Hi friends, welcome to our channel Padma Simply Vlogs. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన ఛానల్లో అయితే డైలీ మంచి మంచి టిప్స్ అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. మీకు ఇందులో ఏ టిప్ నచ్చినా సరే మన ఛానల్ అయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇందులో ఏ టిప్ నచ్చినా సరే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. అలాగే ఈరోజు ఉల్లిపాయ పొట్టుతోటి గోరింటాకు అయితే చేసి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూసేయండి. ఇందులో ఒక విషయం అయితే మీతో షేర్ చేస్తాను, మీకు డెఫినెట్గా ఉపయోగపడుతుంది. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇలా ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఇలా రెడ్ కలర్గా ఉల్లిపాయలు అయితే తీసుకొని దాని పొట్టు అయితే నేను ఇలా తీసుకొని పెట్టుకున్నాను. ఒక 4-5 ఉల్లిపాయల పొట్టు అయితే సరిపోతుంది. దీంతో మెహందీ ఫ్రెండ్స్. ఇలాగ ఉల్లిపాయ పొట్టును అయితే తీసుకోవాలి. మంచిది రెడ్ కలర్లో ఉన్నది, పాడైందట్టి తీసుకోకూడదు. ఇలా ఒక తెపాలు అయితే తీసేసుకున్నాం. స్టీల్ గిన్నె అయినా పర్లేదు, ఇలా సిల్వర్దైనా పర్లేదు. తీసేసుకొని అందులో పొట్టు అయితే వేసేసుకోవాలి. తక్కువ ఒక రోజు కాబట్టిగా సరిపోతుంది కాబట్టి నేను తక్కువే తీసుకున్నాను. ఇందులో ఒక పొట్టు అంతా మనం ఎంత పొట్టు తీసుకున్నామో ఆ పొట్టు అంతా వేసేసుకోవాలి, ఉల్లిపాయ పొట్టు. అందులో కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా హాఫ్ స్పూన్ అయితే సరిపోతుంది. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులోనే కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. నేను ఇదైతే యూట్యూబ్లో చూసి చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు లాస్ట్ వరకు చూసేయండి. దీని రిజల్ట్ ఎలా ఉంటుందో మీకు కూడా ఉపయోగపడుతుందని నేను వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇలా ఒక స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలాగ హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది, చాలా తక్కువ. వీడియో లాస్ట్ వరకు ఎందుకు చూడమంటున్నాను మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. లాస్ట్ వరకు డెఫినెట్గా చూడండి. ఇలా బాగా మిక్స్ చేసేసుకోవాలి. మిక్స్ చేసుకున్న దాంట్లోని హాఫ్ లెమన్ అయితే అలాగే వేసేయాలి. వేసేసి మనం బాగా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక 5 మినిట్స్ పాటు వాటర్ దగ్గర పడాలి. మనం హాఫ్ గ్లాస్ వేసుకున్నాం కదా, అది చాలా తక్కువ, ఒక స్పూన్ వచ్చే వరకు కూడా 2 స్పూన్ల వరకు బాగా మనం వేడి చేసుకోవాలి. వేడి చేసుకుంటే కలర్ అన్నది అందులోకి దిగిపోతూ ఉంటుంది. ఈ మెహందీ అయితే నేను యూట్యూబ్లో అయితే చూసి చేస్తున్నాను ఫ్రెండ్స్. బాగా వైరల్ అయిన వీడియో. ఒక 10 డేస్ వరకు ఉంటుందని ఒక ఆవిడైతే చెప్పింది. నేను కూడా ట్రై చేద్దాం కదా బాగుందని ట్రై చేశాను. రిజల్ట్ అయితే మీరే లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇలా వేడి చేసేసుకొని మనకి 2 స్పూన్లు వాటర్ వచ్చే వరకు కూడా బాగా మరిగించుకోవాలి. చూడండి దగ్గరికి అయితే పడిపోతుంది కదా. యాజ్ it ఈజ్గా తను ఎలాగైతే చేసిందో నేను కూడా అలాగే చేశాను ఫ్రెండ్స్. చూడండి ఇక 2 స్పూన్లు వాటర్ వచ్చింది కదా, నేను వడకడేసుకున్నాను. వడకడేసుకున్న దాంట్లోని రెడ్ కలర్గా ఉన్న కుంకుమ అయితే తీసుకున్నాను. చూడండి వీడియోలో క్లియర్గా కనబడుతుంది కదా. మళ్ళీ సరిపోవట్లేదని మళ్ళీ కొద్దిగా వేసుకుంటున్నాను కుంకుమ, వాటర్ కొద్దిగా ఎక్కువయిందని వేసుకొని మళ్ళీ కూడా కలుపుతున్నాను.
ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న దాంట్లోని కొద్దిగా లెమన్ రసం పిండుకోవాలని చెప్పింది తను. ఇలా కొద్దిగా అయితే లెమన్ రసం అయితే పిండుకుంటున్నాను పిక్కలు తీసేసి. మరి పలచగా ఉండకూడదు, చిక్కగా ఉంటే సరిపోద్ది అనుకుంటున్నారు. నేను ఇంతకుముందు లెమన్తో అయితే మెహందీ వీడియో అయితే పెట్టాను, అదైతే కనీసం 1 డే అన్నా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే చూడండి లాస్ట్ వరకు రిజల్ట్ మీకే తెలుస్తుంది. ఇలా బాగా కలుపుకున్న దాన్ని నేను ఇలా చేతితోటి డిజైన్ పెట్టేసుకుంటున్నాను. ఒక స్టిక్ తీసుకొని ముందు చేతిలో అయితే వేసేసుకున్నాను. దీనికైతే మామూలుగా బట్టల వేలుగా అయితే మామూలుగా ఇలా చేతితోటి షేడింగ్ ఇచ్చేసుకుంటున్నాను. ఇలా మొత్తం పెట్టేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, తనైతే 5 డేస్ కానీ 10 డేస్ కానీ ఉంటుంది అని అన్నది. 5 డేస్ 10 డేస్ తర్వాత విషయం కానీ వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. లెమన్తో గోరింటాకు పెట్టాను, ఆ వీడియో అయితే కనీసం 1 డే ఉంటుంది ఫ్రెండ్స్. పిల్లలకు కానీ మనం ఏదైనా ఫంక్షన్ కానీ వెళ్ళాలనుకుంటే instant mehndi ఇదైతే మొత్తం ఇలా ఆరిపోయిందా. నేను పెట్టుకున్న తర్వాత డిజైన్ అయితే చూడండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకున్న తర్వాత ఎంత బాగా అయితే కనిపిస్తుంది కదా. వాటర్తో ఇలా కడిగేటప్పుడు చూడండి కుంకుమ అయితే వచ్చేస్తుంది కదా. నేను జస్ట్ పైన ఉన్నది అయితే పోతుంది అని అనుకున్నాను, కానీ వీడియో లాస్ట్ వరకు చూసేయండి, మీకు అర్థమవుతుంది. చూడండి అలా వాష్ చేస్తున్న కొద్ది కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వచ్చేస్తుంది. మొత్తం అయితే మొత్తం వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎలా అంటిపోతుందో. ఇలాంటి ఫేక్ వీడియోలు పెడతారు ఫ్రెండ్స్, వాళ్ళకే బాగా లైకులు చేస్తారు, కామెంట్స్లు పెడతారు. మంచి వీడియోలు పెట్టిన వాళ్ళకి ఎవరు కామెంట్స్ పెట్టరు. మీకు వీడియో యూస్ఫుల్ అనిపిస్తే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ టిప్ మాత్రం ఫాలో అవ్వకండి.